ఫిబ్రవరి ఇరవై ఐదు నుండి మొదలు కాబోతున్న టేకుమట్ల ప్రీమియర్ లీగ్ టోర్నమెంట్ను క్రీడాకారులు ఉపయోగించుకోవాలని టేకుమట్ల మాజీ జెడ్పీటీసీ పులి తిరుపతి రెడ్డి అన్నారు. టేకుమట్ల మండల కేంద్రంలో ఈ నెల ఇరవై ఐదు నుంచి జరిగే టేకుమట్ల ప్రీమియర్ లీగ్ వాల్ పోస్టర్ను శనివారం నిర్వాహకులు, రాజకీయ నాయకులు కలిసి ఆవిష్కరించారు. రాష్ట్ర స్థాయి క్రీడలను క్రికెట్ క్రీడాకారులు ఉపయోగించుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు అంబాల చంద్రమౌళి, టేకుమట్ల మాజీ జెడ్పీటీసీ తిరుపతి రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కోటగిరి సతీష్, క్రికెట్ నిర్వాహకులు మాజీ సర్పంచ్ పొలాల సర్వోత్తం రెడ్డి, మాజీ ఎంపీటీసీ ఆది సునీత రఘు, మండల నాయకులు, జిల్లా నాయకులు పాల్గొన్నారు.
ఇరవై తారీఖు నుంచి వచ్చే నెల ఇరవై ఐదో తారీఖు వరకు క్రికెట్ ఆట పోటీలు టేకుమట్ల మండలంలో రాష్ట్ర స్థాయిలో పెట్టడం జరిగింది. వాస్తవంగా మేము భూపాలపల్లి కాన్స్టిట్యున్సీ లేదా జిల్లా రెండు మూడు జిల్లాలు పెట్టింది, కానీ ఇక్కడ ఉన్నటువంటి యూత్ అందరూ కలిసి రాష్ట్ర స్థాయిలో పెట్టడం టేకుమట్ల మండలం మండలానికే ఒక క్రెడిబిలిటీ ఉంటుంది. బహుమతి కూడా లక్ష లక్ష రూపాయలు పెట్టడం, సెకండ్ ప్రైజ్ కూడా యాభై వేలు పెట్టడం, మూడో ప్రైజ్ కూడా ఎంతో కొంత పెట్టాలి. వారికి క్రీడాకారులు ఎక్కడి నుంచో వచ్చిన వస్తారు కనుక వారు ఏదో ఒక ఫీల్డ్ ఇచ్చి పంపించే విధంగా చేయాలి. మరి ఇది ఒక ఏదో మనం మాట్లాడుకున్నంత అలకగా ఉండదు. నెల రోజులు ఇరవై నుంచి ఇరవై ఐదో తారీఖు అంటే దాదాపు పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు రోజుల ఈ ఆటల కార్యక్రమాలు ఉంటాయి. మీరు అన్ని పనులన్నీ వదిలిపెట్టుకొని ఇక్కడే ఉండి వచ్చే క్రీడాకారులకు ఎండాకాలం మంచి వాటర్ సౌకర్యం కానీ వారికి అందుబాటులో హోటల్ సౌకర్యం కూడా అన్ని ఏర్పాటు చేయాలి. దూర ప్రాంతాలకు వెళ్ళే క్రీడాకారులు కనుక వస్తే వారికి ఇక్కడ అకామిడేషన్ కూడా ఏదైనా ఫంక్షన్ హాల్ ఉన్న రెండు ఫంక్షన్ హాల్ ఉన్నాయి, వాళ్ళతో మాట్లాడి ఇక్కడ స్టే చేయడానికి కూడా ఏర్పాటు చేయవలసిందిగా ఈ యొక్క క్రికెట్ నిర్వాహకులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎప్పుడైనా ఈ క్రీడలు అనేటి అందరికి ఒక రిలేషన్షిప్ పెంచడం, రిలేషన్షిప్ డెవలప్ కావడం, రానున్న రోజులలో ఇది ఒక రాజకీయ పరంగా కూడా అడ్వాంటేజ్గా ఉంటుంది. ఈ పరిచయాలు కూడా దూర ప్రాంతాలకు పోతాయి. అక్కడ వాళ్ళు పెట్టినప్పుడు కూడా మీకు ఫోన్ చేస్తే మీరు పోవడం రావడం, దీంతో ఆ క్రీడా యొక్క ఆటగాళ్ళు కూడా ఎవరైతే మంచిగా ఇక్కడ టీములో ఆడతారో వారిని పక్క గ్రామాలు పక్క మండలాల్లో కూడా పిలిచే అటువంటి అవకాశం ఉంటుంది. దాంతో వెలుగులోకి రావడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి కనుక తప్పకుండా ఈ యొక్క క్రీడాకారుల క్రీడా నిర్వాహకులకు మా యొక్క సపోర్ట్ ఉంటుంది.